అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు త్యాగమయమే జగం. రచన మాదిరేడ్డి సులోచన. మేడ మీద బాల్కనీలో నిలబడి చూస్తుంది రజని. రోడ్డు సరిపోదన్నట్టు ఒకరినొకరు ఒరుసుకుంటూ మనుషులు వెడుతున్నా తనకు కావలసిన మనిషి మాత్రం కనిపించడం లేదు. ఎంతసేపో ఈ నిరీక్షణ. ప్రాణం పోయినా బావుండును. తన ప్రాణం పోతుందని తెలుసు, కానీ ఎప్పుడు పోతుందో తెలియదు. లాహిరి లాహిరి సాగరిలో ముద్దు ముద్దుగా పాట పాడుతూ ఆటోరిక్షా దిగాడు బలరాం. గబగబా మేడమెట్లు దిగింది రజని. ఆయాసం మనిషిని నిలువెల్లా కంపింపజేస్తుంది. రామ్ ఆవేదనగా అన్నది. బలరాం తప్పటడుగులు వేస్తూ లోపలికొచ్చాడు. ఓ, ఎవరు నువ్వు? నువ్వు ఎవరు నువ్వు? నీ రూపమేది? ఏమని పిలిచేది నిన్ను? ఏమని? డార్లింగ్? నో నో, ప్రేయసి. రామ్ ఈసారి గట్టిగా అరిచింది రజని. అలే, కోపం వచ్చిందా? Sorry dear, very very sorry. ఆమె నడుం చుట్టూ చేయి వేశాడు. చాలే, భోజనానికి పద. అతని చేత బలవంతంగా బట్టలు మార్పించి పెరుగన్నం తినిపించింది. అతను పడక దొరికిందే చాలు అనుకున్నట్టు నిద్రపోయాడు. రజని అతనికి బ్లాంకెట్ కప్పింది. తను అతని ప్రక్కనే నడుము వాలుద్దామని వెళ్ళింది. గణగణమంటూ ఫోన్ మోగింది. హలో తంగం, సీరియస్ కేసా? ఆయన లేచే స్థితిలో లేరు. ఫోన్ చేసి దీపికను పంపిస్తాను. తను కాదంటే ఉస్మానియాకు పంపండి. Good night. Rajani కళ్ళు చెమర్చాయి. ఇంకెక్కడ గుడ్ నైట్, అంతా బ్యాడ్ నైటే. దీపికకు ఫోన్ చేసింది. హలో దీపి, ఆయన మత్తుగా పడి ఉన్నారు. నాకు హితవు తర్వాత చెప్పు, కానీ నువ్వు వెళ్ళి పేషెంట్ని చూడు. Thank you very much. Phone పెట్టేసింది. చిందరవందరగా దిండు మీద పడిన బలరాం జుట్టు చూసి ఒక్కసారి నిట్టూర్చింది. క్రాఫ్ నలిగితే కంగారు పడే మనిషేనా ఇతను? గతం ఆమెను వెక్కిరించింది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ తలెత్తి చూసింది. ఆమె ఒకరితే కాదు, మొత్తం క్లాసు ప్రశ్నావాచకంగా ముఖాలు పెట్టారు. నా పేరు బలరాం. మీ ప్రొఫెసర్ గారు లీవ్ పెట్టారు, ఆ వేకెన్సీలో వచ్చాను అన్నాడు. బలరాం గారి దగ్గర బలమే లేదు. వెనుక బెంచి అతను అరిచాడు. కుస్తీ పట్టు తెలుస్తుంది, మరొక అతను కీచుమన్నాడు. అతను ఎవరేమన్నా స్పోర్టివ్గా తీసుకున్నాడు. ఆ తర్వాత అతని పాఠం మైమరిచి విన్నారు విద్యార్థులు. నెల తిరిగేసరికి అతనితో కలిసిపోయారు. అప్పుడు రజని థర్డ్ ఇయర్ మెడిసిన్ చదువుతుంది. అతని పాఠాలన్నా అతనన్నా చాలా అభిమానం ఆమెకు.
మన కొత్త ముఖం నిన్నే చూస్తుందేమే దీపిక అడిగిందో నాడు. చూసేది నేను కాదుగా, అతన్నే అడుగు అన్నది విసుగ్గా. అనుకోకుండా సాయంత్రం అతను రజనీ అన్న సుధీర్తో ఇంటికి వచ్చేశాడు. ఆమె కళ్ళు తాటించి చూసింది. నా ఫ్రెండ్ బలరాం, నా చెల్లెలు, నా స్టూడెంట్ మిస్ రజనీ నవ్వుతూ బలరాం పూర్తి చేశాడు. సుధీర్ బుర్రగోక్కున్నాడు. ఒరేయ్, పరిచయం చేద్దామని గర్వంగా వస్తే పరిచయస్తులయ్యి కూర్చున్నారేమిట్రా బాబు. రజనీ, మీ గురువుగారికి కాఫీ పట్రా. అలా అయిన పరిచయం సంవత్సరం తిరిగేలోపున గాఢ స్నేహంగా, అనురాగంగా అంటే బాగుంటుందేమో మారింది. బలరాంకు తల్లిదండ్రులు లేరు. అన్న దగ్గరుండి చదువుకున్నాడు. కలిగిన వారే. ఇటు రజని తండ్రికి గారాల కూతురు. ఒక్కడే కొడుకు కూతురు. కావలసినంత డబ్బు ఉంది. డాక్టరీ చదివిన అల్లుడంటే అతనికి అభిమానమే. అందున కూతురు మెచ్చినవాడు కావటం మరీ విశేషం. వైభవంగా వేసవి సెలవుల్లో ఇద్దరికీ వివాహం చేశాడు. అమ్మాయి చదువు పూర్తి అయితే బాగుండేది కొందరు నసిగారు. కాక ఏమవుతుంది, అతనే చదివించుకుంటాడు అన్నాడు. కట్నరూపంగా ఇవ్వదలిచిన డబ్బుతో భార్య పేరు మీదుగా నర్సింగ్ హోమ్ కట్టి ఇచ్చాడు. మరో మూడేళ్లయితే కూతురు డాక్టర్ అవుతుంది. అప్పుడు హాయిగా ఇద్దరూ ఒకే చోట ఉంటారని భావించాడు. ఆరు నెలలు ఆనందంగా గడిచాయి. రోజులు నిమిషాల్లా గడవసాగాయి. వారి ఆనందానికి తనుగాని మరెవరో అడ్డు రాకూడదని చిన్న బంగళా కొనిపెట్టాడు. మామగారి నమ్మకము పెట్టుబడి వృధా కాలేదని నిరూపించాడు బలరాం. రోజు రజనీ కాలేజీకి, అతను నర్సింగ్ హోమ్ వరకు కలిసి వెళ్ళేవారు. సాయంత్రం భర్త వచ్చే వరకు తను మొదలు రావటం మూలాన తయారయ్యి ఉండేది. అతను ఉపాహారం చేయగానే ఇద్దరు స్కూటర్ ఎక్కి షికారుకు వెళ్ళేవారు. కబుర్లు, సినిమాలు, స్నేహితులను చూస్తూ దినమొక క్షణంగా గడిపారు. కొన్నిసార్లు కేసులను గూర్చి ఇల్లు పోయేలా దెబ్బలాడుకునేవారు. No Ram, you are wrong. అతనికి న్యూమోనియా కాదు, ఆస్తమా. నేను న్యూమోనియా అనటం లేదు రజనీ, రావటానికి అవకాశాలున్నాయంటున్నాను. నీ ఊహ నిరాధారమైంది. ఒకటి రెండు గంటలు వాదించాక రజని విసురుగా లేచిపోయింది. ఆమె అలక సాగించేది. అతను బ్రతిమలాడేవాడు. కమ్మని కాలం కరిగిపోయింది.
కలలో తేలించి మురిపించి అదృశ్యమైంది. ఆ రోజు రజని జీవితాన్ని కాటేసిన రోజు, మరిచిపోలేనిది. బలరాం స్నేహితుని వెడ్డింగ్ యానివర్సరీ కిద్వాయ్ గార్డెన్లో పిక్నిక్లా సెలబ్రేట్ చేసుకోవాలని వెళ్ళారు. అంతా యువతీ యువకులే, డాక్టర్లే. యవ్వనం ఉరకలేస్తుందా అనిపించింది. లతల చాటున పొదల చాటున దాక్కుని గుసగుసలు ప్రారంభించారు. ఒంటరిగా వచ్చిన వారు వీరి ఉనికి కనిపెట్టి ఏడిపిస్తున్నారు. దట్టంగా అల్లుకున్న బోగన్ విల్లా క్రింద కూర్చున్నారిద్దరు. మనం కూడా ఇలాగే మన వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుందామా రజనీ? ఊ అన్నది అతని భుజం మీద తలవాల్చి అరమోడ్పులతో. ఇక్కడ ఊ అన్నట్టు కాదు, మీ నాన్న హడావుడి చేసి పార్టీ పండుగ అంటే లొంగిపోతావు అన్నాడు చిన్నపిల్లాళ్ళ. మా నాన్న సరదా ఎందుకు పాడు చేయాలి? ఆయన ఇంట్లో సెలబ్రేట్ చేస్తే మనం బయట చేసుకుందాము. ఓహో, ఆ రోజు ఎవ్వరూ వద్దు, హడావుడి అసలే వద్దు. నీవు నేను హాయిగా పొదల మాటున లతల చాటున గడపాలి. రజని పకపకా నవ్వింది. అమ్మా ఆ కడుపు పట్టుకుంది. ఏమిటా పొగరు, అంతలా నవ్వితే అలాగే కావాలి నవ్వుతూ అన్నాడు బలరాం. క్షణంలో ఆమె ముఖం వివర్ణమైంది. ఎడంచేత్తో కడుపు పట్టుకుని మెలితిరుగుతున్న శరీరాన్ని అదుపులో పెట్టడానికి విశ్వప్రయత్నం చేయసాగింది. బలరాం కంగారు పడుతూ లేచి భార్యకు చెయ్యి అందించాడు. ఆమె చెయ్యి అందుకోలేకపోయింది. సరికదా గిలగిల్లాడుతూ నేలకు ఒరిగిపోయింది. బలరాంకు ఇంకా ఆమె పరిస్థితి పూర్తిగా అర్థం కాలేదు. ఒక క్షణంసేపు సరదాకు అలా చేస్తుందేమో అనిపించింది. ఆమె దీనంగా బాధ భరించలేనట్టు అతని వైపు చూసింది. గట్టిగా మూలిగింది. ఏమిటి రజని, ఏమైంది? తడి ఆరిపోయిన గొంతుకుతో పేలవంగా అడిగాడు బలరాం. ఒకసారి దీపికను పిలవండి. అక్షరాలు ఆమె నోటి నుండి బలవంతం మీద వెలికి వచ్చాయి. ఆమె బాధ ముఖంలో స్పష్టంగా కనిపించింది. దీపికను పిలుచుకువచ్చాడు. ఆమె రెండు నిమిషాల్లో పరిస్థితి అర్థం చేసుకుంది. బలరాం గారు స్కూటర్ మీద కూర్చునే స్థితిలో లేదు, వెళ్ళి ట్యాక్సీ పట్టరండి దీపిక అన్నది. మర్నాడు పిడుగులాంటి వార్త తెలిసింది. రజనీకి యూట్రస్ క్యాన్సర్ అట. ఆపరేషన్ చేసి యూట్రస్ తీసేసే స్థితి కూడా దాటిపోయిందట. ఈ వార్త విన్న బలరాం గదిలో దూరి తలుపులు వేసుకుని రెండు రోజులు తీయలేదు. చివరకు రజని ప్రాణం తీసుకుంటానని బెదిరిస్తే తీశాడు. ఆమె కంటే అతనే రోగిష్టిలా కనిపించాడు.
ఏంటబ్బాయి మరీను, డాక్టర్లేం దేవుళ్ళా? వాళ్ళు చెప్పిందంతా నిజం అవుతుందా? బెదిరించాడు రజనీ తండ్రి. అతను స్పెషలిస్టులను పిలిపించాడు. ఆసుపత్రుల చుట్టూ తిరిగాడు. డబ్బు మంచినీళ్ళల్లా ఖర్చు పెట్టాడు. లాభం లేదని తెలిసింది. రజనీ ఒక విధంగా రాయిలా తయారైంది. ఆమె ఎప్పుడు మృత్యువు కంబళించడానికి వచ్చినా సిద్ధమే అన్నట్టుంది. ఈ మధ్య బలరాం రాత్రింబవళ్ళు బయటనే గడుపుతున్నాడని తెలిసింది. ఒకరోజు ఓపిగ్గా నర్సింగ్ హోముకు వెళ్ళింది. అతను చిత్తుగా తాగి పడి ఉన్నాడు. అతన్ని ఆ స్థితిలో చూసి ఏడవటం తప్ప ఏమీ చేయలేకపోయింది. బలవంతంగా ఇంటికి తెచ్చింది. ఆ రోజు ఏడ్చి ప్రమాణం చేయించుకుంది ఇంటికి రావాలని. అప్పటి నుండి ఇంటికి వస్తాడు. స్కూటర్ ఎక్కితే త్రాగిన మైకంలో ఏం ప్రమాదం సంభవిస్తుందోనని స్కూటర్ లోపల పెట్టించింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఒకటే తంతు. ఆరు దాటితే నర్సింగ్ హోంలో ఉండడు. క్లబ్లో చిత్తుగా త్రాగి వస్తాడు. ఏం చేయాలో తోచడం లేదు. కొన్నాళ్లలో తను ఈ లోకం విడిచిపోతుందన్న బెంగ ఒకవైపు, తీసుకున్న మందులను వంటబట్టనీయడం లేదు. మరొక వంక సమర్థుడైన డాక్టరు ఇలా తయారయ్యాడే అనే బాధ. ఏం చేస్తుంది? పగలు రాత్రి ఆలోచనలతోనే కరిగిపోయాయి. తను మరణించే వరకు ఇంతేనా? ప్రశ్న ఆమె మనసులో గింగురుమని మ్రోగింది. ఎక్కడలేని దుఃఖం ముంచుకు వచ్చింది. తెల్లవార్లు అలాగే కూర్చుంది. ఐదింటికి మేలుకున్న బలరాం రోజులా ప్రక్కకు చూశాడు. అమాయకంగా పాలిపోయిన ముఖంతో పడుకుని లేదు రజని. జ్యోతుల్లా వెలిగే కళ్ళతో మేలుకొని ఉన్నది. రజని వెళ్ళి ఆమె ప్రక్కన కూర్చున్నాడు. ఊ అన్నది గెడ్డం మోకాల మీద ఆంచి. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆత్మహత్య ఏ విధంగా చేసుకుంటే సహజ మరణంలా కనిపిస్తుందోనని ఆలోచిస్తున్నాను. రజని ఆమెను రెండు చేతులతో పొదివి పట్టుకున్నాడు. అవును రామ్, నా మూలంగా ఒక డాక్టరు నలుగురికి ఉపయోగపడే మనిషి నాశనం అవుతున్నాడంటే ఎలా భరించాలి? రజనీ, రజనీ, నా బాధ నీకు అర్థం కాదు. ఆమె తల మీద ఆంచిన గడ్డం అశాంతిగా అటు ఇటు ఊపాడు. నీ బాధ ఏమిటో నీకు అర్థమైందా? రజనీ, అతని కంఠం పూడుకుపోయింది. నేను బాధలు మర్చిపోవాలని త్రాగుతున్నాననేగా నువ్వు అంత మాట అన్నది. ఇక త్రాగను, సరేనా? ఈ ప్రమాణాలు ఎంతవరకు? రేపు కాదు, సాయంత్రం వరకు నిలుపుకుంటావు, అవునా? అన్నది నిర్జీవంగా నవ్వుతూ.
రజనీ, ఏం చేయాలో చెప్పు. చూడు రామ్, కష్టాలు మీ ఒక్కరికే వచ్చాయంటావా? ఈ ప్రపంచంలో కష్టాలు లేని మనిషి ఎవరైనా ఉన్నారా? లేరంటే నువ్వు ఖరీదైన మనిషివి కాబట్టి నీ దుఃఖం ఖరీదైంది కావచ్చు. రజనీ, ప్లీజ్ ఆ విషయం మర్చిపో. నేను జీవితాన్ని ఎంతగా ప్రేమించానో నీకు తెలియదు. జీవితాన్ని అసహించుకునేవారు కూడా ఉంటారన్న విషయం తెలియదు సుమా. జీవితాన్ని ప్రేమించాననేవాడు నీలా ఆత్మవంచన చేసుకోడు. ప్రేమ అనే పదానికి అర్థం వెతుకుతాడు. ప్రేమ బహుముఖంగా పయనిస్తుంది. మీ ప్రేమను సంకుచితం చేశారే. నా ఒక్కదానికోసం మీరింతగా ప్రేమించిన జీవితాన్ని నాశనం చేసుకున్నారే. రజనీ, నా బాధ నీకు అర్థం కాదు. నీతిశాస్త్రాలు తెలిసింది నీకొక్కదానికే కాదు. చరచర నర్సింగ్ హోమ్కు వెళ్ళిపోయాడు. అతను బట్టలైనా మార్చుకోలేదు. అతన్ని చూసిన తంగం మరో విధంగా అర్థం చేసుకుంది. రాత్రి వచ్చిన కేసు గురించి రజనీ పంపిందేమో అనుకుంది. సారీ సార్, ఆమె రాత్రే పోయింది. ఆమె ఆమెంటే? రాత్రి వచ్చిన పేషెంట్ సార్. అత్యవసరంగా ఆక్సిజన్ ఇస్తే బ్రతికేదేమో. ఇక్కడికి వచ్చేసరికి ఆమె స్థితి ప్రమాదకరంగా ఉంది. మీకోసం క్లబ్బుకి మోహన్ దాస్ గారింటికి ఫోన్ చేసి అమ్మగారితో చెప్పాను. మీరు వచ్చే స్థితిలో లేరని దీపికమ్మ గారికి ఫోన్ చేశారు. వారికి రిక్షాలు ట్యాక్సీలు దొరకలేదట. చాలా ఆలస్యంగా వచ్చారు. ఓ నో, మీకెన్నిసార్లు చెప్పాను, నేను లేనప్పుడు వచ్చిన పేషెంట్లను మరొక చోటికి పంపండని కోపంగా అరిచాడు. పేపర్ వైట్ తీసి నేలకేసి కొట్టాడు. మీరు లేరని వెళ్ళండని ఎంతో చెప్పాము, వారు వినలేదు. ఆయన హస్తవాసి మంచిది, రేపటి వరకు ఉంటామని మొండికేశారు. భయంగా చూసింది తంగం. ఎంత చెప్పినా వినలేదండి. తంగం చిన్నగా గొణుకుతూ వెళ్ళిపోయింది. ఆవేదనగా గుండె నుదురు రాసుకున్నాడు. ఎంత దారుణం! ఎంత నమ్మకంతో వస్తే వారిని చూసేవారు లేక మరణించటం ఎంత రంపపు కోత! బల్ల మీద మోచేతులు ఆంచి నెత్తిన చేతులు పెట్టుకుని అలాగే కూర్చుండిపోయాడు చాలాసేపు. తన అజాగ్రత్త వల్ల ఒక నిండు ప్రాణం పోయిందన్న ఊహే భరించలేకపోతున్నాడు. రామ్ తలెత్తి చూశాడు. ఎదురుగా రజని. ఇక్కడికి ఎందుకు వచ్చావు? అతని మనసును పిరికితనం ఆవహిస్తుంది. మొదటే తన నిర్లక్ష్యానికి బాధపడుతున్న రజనీకి ఆ విషయం తెలిస్తే ఆమె ముఖంలోకి సూటిగా చూడలేకపోయాడు బలరాం. తల వంచుకుంటూ, నేను మూర్ఖుణ్ణి కదూ, అస్పష్టంగా పెదవులు కదిలిస్తూ అన్నాడు. రామ్, జాలిగా నవ్వింది రజని. బాధపడితే పొరపాట్లు చక్కబడవు. పేషెంట్ చనిపోయిన సంగతి నీకు తెలుసా?
నువ్వు అటు వెళ్ళావో లేదో తంగం ఫోన్ చేసింది. ఆమె చేతివ్రేళ్లు అతని తల వెంట్రుకలను అలవోకగా స్పృశించసాగాయి. రజనీ, వద్దు. నీ క్షమను నేను భరించలేను. తిట్లు తిట్టు, శాపనార్థాలు పెట్టు రజనీ. అతను ఆవేశంగా ఊగిపోయాడు. రామ్, ఆవేశపడకు. కాస్త కాఫీ అయినా త్రాగకూడదు? రజనీ, అవును రామ్, ఇప్పుడు నిన్ను శాపనార్థాలు పెడితే జరిగేది ఏముంది? నేను ఎప్పుడూ జరిగిన దాని గురించి బాధపడను, జరగబోయే దాని గురించే బాధపడతాను. జరిగినది జరగబోయేదానికి పునాది. ఆమె మాటలు శ్రద్ధగా విన్నాడు. మెల్లగా లేచి ముఖం కడుక్కొని వచ్చాడు. ఇద్దరూ దగ్గరగా ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఉపాహారం పూర్తి చేశారు. రజనీ, నాదొక్క మాట వింటావా? చెప్పు రామ్. ఈ నర్సింగ్ హోమ్ ఎవరికైనా అమ్మేయ్. మీరేం చేస్తారు? నా మనసు స్థిరంగా లేదు. అది స్థిరపడ్డనాడు ఏం చేయాలో ఆలోచిస్తాను. రామ్. అవును రజనీ, నా నిర్లక్ష్యానికి అమాయకులను బలి ఇవ్వలేను. మీ ఇష్టం అన్నది. అతను తేలిగ్గా నిట్టూర్చాడు. రజనీ ఇంత త్వరగా అంగీకరిస్తుందని అనుకోలేదు. Thanks Rajani, నువ్వు వెళ్ళిక. ఆటోరిక్షాను పిలిచి ఆమెను కూర్చోబెట్టాడు. అతను లోపలికి వెళ్ళిపోయాడు. అతని మనసు చాలా తేలిగ్గా ఉంది. ఈ బాధ్యత తీరిపోయింది. తన వల్ల ఎవరో చచ్చారన్న బాధ ఉండదు. మధ్యాహ్నం వరకు ఉత్సాహంగా పనిచేశాడు. రంగయ్య లంచ్ తెచ్చాడు. భోజనం చేస్తుంటే రజనీ గుర్తుకు వచ్చింది. రంగయ్య రంగయ్య చేతులు కట్టుకుని నిల్చున్నాడు. అమ్మగారు భోజనం చేశారా? నేను చూడలేదు అన్నాడు. ఒక అరగంట రెస్ట్ తీసుకుని విజిటింగ్కు బయలుదేరాడు. మామగారు కొన్ని పెద్ద పార్టీలను పరిచయం చేశాడు. వారి ఇళ్లకు ప్రతిరోజు డ్యూటీగా వెళ్ళి రావాలి. నెల నెల జీతంలా కొంత మొత్తం ముట్ట చెబుతారు. నర్సింగ్ హోం రాబడి ఖర్చు సమంగా ఉన్నాయి. ఈ పైన వచ్చే డబ్బే అతనికి త్రాగుడుకు ఉపయోగపడుతుంది. అందుకే వాళ్లను నిర్లక్ష్యం చేయలేదు. నాలుగున్నర కల్లా నర్సింగ్ హోం చేరాడు. అతని మనసు బారువైపు లాగుతున్నది. తంగంకు ఆదేశాలు ఇవ్వాలని బయట నిలబడే పిలిచాడు. ఆమె ఆదుర్దాగా పరిగెత్తుకొచ్చింది. సార్, ఇంటి నుండి ఫోన్ వచ్చింది. మేడంకు చాలా ప్రమాదంగా ఉందట, తంగం వగరుస్తూ చెప్పింది. ఆ వెనక్కు మళ్ళాడు. నేను రానా సార్? ఇక్కడ జాగ్రత్తగా చూసుకో. అతని మాట కఠినంగా ఉంది. స్కూటర్ లేదు. ఆటో దొరికి ఇల్లు చేరేసరికి మామగారు ఆందోళనగా చూస్తున్నారు. గదిలో అడుగుపెట్టి చిత్తరువే అయిపోయాడు. బల్ల మీద రకరకాల బుడ్లున్నాయి. విస్కీ, బ్రాందీ, నాటుసారా. రజని పిచ్చిదానిలా నవ్వుతుంది. దీపిక ఆమెను కుదురుగా పెట్టి ఇంజెక్షన్ ఇవ్వాలని ప్రయత్నిస్తుంది.
ఓ వచ్చేసేవారా? My love, ఈ దెయ్యం చూడు ఏదో అంటుంది. మనం ఎందుకు తాగుతున్నామో ఈ డెవిల్కి చెప్పు. ఒక పవిత్ర ఆశయాన్ని సాధించాలని కదూ? ఊ అండ్ డార్లింగ్, రజనీ అరిచాడు. రోమియో లైలాలాగా అంతగా త్రాగానా? లైలా దేవదాసుల పాడు రోమియో జూలియట్. రజీ, నువ్వు నోరు మూస్తావా? దీపిక చొరచొరా చూసింది. మధ్యలో నువ్వెవతివే? నా భర్త త్రాగుతాడు, ఆయన అర్ధాంగిని, నేను త్రాగుతాను. పిచ్చిదానా, ఆయన జీవితాన్ని ప్రేమించారట. వింటున్నావా? నేను ఆయన్ని ప్రేమించాను. అందుకే అందుకే ఆయన అడుగుజాడల్లో నడుస్తాను. రామ్ త్రాగటంలో ఇంత సుఖం ఉందని మొదటే చెప్పకూడదు. ఇవన్నీ కలిపితే పోనీ టేల్ కాదు, కాక్టైల్. దీపిక్ గారు, నేను పట్టుకుంటాను, మీరు ఇంజెక్షన్ ఇవ్వండి. ఆమెను రెండు చేతుల్లో బంధించి కదలకుండా పట్టుకున్నాడు. ఆమె ఇంజెక్షన్ ఇచ్చింది. అపశబ్దాలు పలుకుతూనే మత్తులోకి జారిపోయింది. బాబాయ్, మేలుకుంటే దాహం అంటే మజ్జిగ ఇవ్వండి. దీపిక తన కిట్టు సర్దుకుంది. బలరాం నేను లేనా అన్నట్టు చూశాడు. సారీ మిస్టర్ బలరాం, మీరు ఆవిడను ట్రీట్ చేసే కండిషన్లో ఉండరని బాబాయ్తో చెప్పాను. మిస్ దీపిక? అవును, మీకు మత్తు పానీయాల వల్ల గుండె మొద్దుబారిపోయిందేమో, కానీ మాకింకా మనుషుల్ని చంపే ధైర్యం లేదు. ఆమె విసురుగా వెళ్ళిపోయింది. అతను తల పట్టుకుని అలాగే కూర్చున్నాడు. అతని మానసం కల్లోలిత మహాసాగరమైంది. బలరాం, సీసాల్లో మిగిలింది నీకు చాలకపోతే రంగయ్యను బయటికి పంపు, తెచ్చిపెడతాడు. అమ్మాయిని వదిలిపోకు బాబు, ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పలేము. అంతకంటే గుండెల్లో మొండిబాకు దిగవేసిన బాధపడేవాడు కాదు. అలవాటు లేని పనేమో. రజని మళ్ళీ అరవటం ప్రారంభించింది. ఆ కుదుపులకు బ్లీడింగ్ ప్రారంభమైంది. రజనీని నర్సింగ్ హోంలో జాయిన్ చేశాడు. ఐదారు రోజులకు కానీ ఆమె మామూలు మనిషి కాలేదు. ఈ ఐదారు రోజులు అతను నిమిషం తీరిక లేనట్టు గడిపాడు. సారీ రామ్, కాఫీ త్రాగుతూ అన్నది రజని. ఎందుకు? నిన్ను ఈ ఐదారు రోజులుగా బాగా ఇబ్బంది పెట్టాను. పర్వాలేదు. నా జీవితంలో ఈ ఐదారు రోజులు అండర్లైన్ చేసి గుర్తు పెట్టుకోవాల్సిన రోజులు. నాకు పునర్జన్మ లభించింది. జీవితం ప్రేమమయమే కాదు, త్యాగమయం కూడా.
అందరికీ అన్నీ లభించవు. లభించిన వాటితోనే సంతోషం వెతుక్కోవాలి అన్నాడు. ఆమె నోటమాటలు రానట్టుండిపోయింది. కానీ కళ్ళు కాంతివంతమయ్యాయి. నువ్వు ఒక్క మాట ఇవ్వాలి ఇక మీదట. రామ్, నీ బాటే నా బాట, నీ మాటే నా మాట అన్నది చిలిపిగా కళ్ళు చికిలిస్తూ. నువ్వు త్రాగితే నేను త్రాగుతాను అన్నట్టుందా మాట. అమ్మమ్మ, అంత మాట అనవద్దు. ఎందుకంటే నేను విశ్రాంతి లేక పనిచేస్తే నువ్వు చేస్తానంటే చిక్కు వస్తుంది. లేదు రామ్, అలాంటి విషయాలకు పంతం పట్టను. నాకు చాలా గర్వంగా ఉంది. చస్, నేను త్రాగుతాను, తందనాలు ఆడతాను అంటే నా ప్రాణం పోయేది. ఆమె నోటికి చెయ్యి అడ్డం పెట్టాడు. ఆమె నిజంగా ధన్యురాలు. తన జీవితం చివరి దశ దశకు చేరుకుందని తెలిసి నవ్వగలుగుతుంది. అలాంటి జీవితాలకు తన జీవితం అంకితం కావాలి అనుకున్నాడు దృఢంగా. కథ సమాప్తం.